శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి తులారాశి వారి గురించిన ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం ఈరోజు మీ యొక్క గ్రహస్థితికి గ్రహాల కదలికలు అసాధారణంగా శుభప్రదంగా ఉన్నాయి. మీరు ఊహించని రీతిలో అదృష్టం మీ వైపు పరిగెత్తుకొస్తుంది. ఈరోజు మీ జీవితంలో ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో చిన్న చిన్న ఆశ్చర్యాలు కాదు, సరిగ్గా నాలుగు అద్భుతాలు మీకోసం ఒక్కొక్కటిగా వరుసగా జరగబోతున్నాయి. ఈరోజు మీరు చేసే ప్రతి పని, మీరు వినే ప్రతి వార్త, మీ ముందుకు వచ్చే ప్రతి అవకాశం మీ జీవితానికి కొత్త వెలుగు తీసుకురాబోతుంది. ఈరోజు తులారాశి అదృష్టం తిరుగుతుందనే తిరగబోయే రోజుగా మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. అసలు ఈ వీడియోలో ఎక్కడా కూడా నేను పూర్తిగా అనవసరమైన విషయాలు చెప్పట్లేదు, అన్నీ కూడా అవసరమైన విషయాలు చెప్తున్నాను. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరి తులారాశి వారికి ఏ విషయమైనా హృదయంగా స్పందించే స్వభావం కలిగి ఉంటారు. మంచి అవకాశాలను గమనించే సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తులు. సమతుల్యతను కాపాడాలని ఎప్పుడూ ప్రయత్నించేవారు. ఎవరి కోసం అయినా సహాయం చేసే మంచి మనసు కలిగిన వారు. కానీ తమ మీద జరిగిన అన్యాయాన్ని మాత్రం శాంతంగా భరించే వ్యక్తులు. ఒక చిన్న ప్రోత్సాహం ఇచ్చిన రెట్టింపు శ్రమతో పనిచేసే వ్యక్తులు. దేనికైనా కళాత్మక దృష్టితో చూడగలుగుతారు. చిన్న విషయానికి కూడా హృదయపూర్వకంగా ఆనందించే వ్యక్తులు. అంటే చిన్న విజయం వచ్చినా కూడా ఎంతో సంతోషంగా ఉండే వ్యక్తిత్వం కలిగిన వారు. ప్రేమ, గౌరవం, ఆప్యాయత ఇవన్నీ తమ జీవితంలో చాలా ప్రధానమైనవి. ఈ మనస్తత్వం కారణంగానే ఈరోజు జరి ఈరోజు కలిగే నాలుగు అద్భుతాలు తులారాశి వారు హృదయంతో ఫీల్ అయ్యి వాటి వెనుక ఉన్నటువంటి శుభ ఫలితాన్ని సరిగ్గా స్వీకరించే స్థితిలో ఉంటారు. అయితే ప్రస్తుతం తులారాశి వారి యొక్క ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది అని మనం గమనించినట్లయితే, ఇటీవల రోజుల్లో కొంచెం మానసిక అలసటని అనుభవిస్తున్నారు. కొన్ని కోల్పోయిన అవకాశాలు బాధ, ఒకరిపై నమ్మకం పెట్టాలా వద్దా అన్న సందేహం, పనిలో రికగ్నైజేషన్ రాకపోవడం, కొద్దిగా ఆర్థిక ఆందోళనలు, ఒక వ్యక్తిని మిస్ అవుతున్నటువంటి భావన, జీవితంలో ఉన్న ఒక పెద్ద మార్పు కోసం ఎదురుచూపు. కానీ ఈరోజు ఆ పరిస్థితులు మారబోతున్నాయి. ఈరోజు మీకు కొత్త వెలుగు, కొత్త శుభం, కొత్త ఆశ. కానీ ఆగి ఉన్నటువంటి శుభం ఈరోజో ఈరోజే కదలికలోకి వస్తుంది. అయితే ప్రధానంగా చెప్పాలంటే ఈరోజు నాలుగు అద్భుతాలు ఒక్కొక్కటిగా జరుగుతాయన్నది చాలా వివరంగా చెప్తాను. ఈరోజు జరగబోయే తులారాశి వారికి అద్భుతాలు ఇవే. ఒకటి, అనుకోని శుభవార్త. ఉదయం మొదలయ్యే సమయానికి మీకు ఒక మంచి సందేశం వస్తుంది. అది ఒక పని గురించి కావచ్చు, ఎవరో చేసిన ఒక సహాయం గురించి, పెండింగ్ డబ్బులు తిరిగి రావాల్సిన విషయం గురించి, లేదా మీ పేరు ఒక ముఖ్యమైనటువంటి లిస్టులోకి రావడం రావడం కూడా కావచ్చు. ఈ యొక్క వార్త ఈరోజు మీ యొక్క రోజంతా రోజంతటినీ కూడా ఎనర్జెటిక్గా ముందుకు తీసుకువెళ్ళేందుకు ఎంతో సహకారంగా ఉంటుంది. ఈరోజు ఈ యొక్క శుభవార్త ప్రధానంగా మీకు రెండో విషయం, మీ గత కష్టానికి వచ్చిన ఫలితం. తులారాశి వారు చేసిన శ్రమ ఒకప్పుడు ఎవ్వరూ గుర్తించలేదు. కానీ ఈరోజు మీ యొక్క శ్రమకు స్పష్టమైనటువంటి ఫలితం వస్తుంది. ఎవరైనా మిమ్మల్ని ప్రశంసించవచ్చు. అలాగే మీ యొక్క ప మీ యొక్క పని విలువ పెరుగుతుంది. మీపై నమ్మకం కూడా కలుగుతుంది. దీనివల్ల మీలో నూతన ఉత్సాహం కూడా మరింత ఎక్కువ అవుతుంది. అయితే మరొక మూడొక అద్భుతం ఏంటంటే ఒక ఆకస్మిక ఆర్థిక లాభం. మధ్యాహ్నం తర్వాత ఒక సడన్ కమర్ష్ ఫైనాన్షియల్ గైడ్ సూచనలు వస్తాయి. ఎవరో తిరిగి డబ్బు వెనక్కి ఇవ్వడం కావచ్చు, ఒక పని డీల్ అవ్వడం ఒక పని డీల్ అవ్వడం, అలాగే ఒక వ్యాపారంలో ఆర్డర్ పెద్ద మొత్తంలో రావడం, లేదా అనుకోని ఆదాయం. ఈ యొక్క లాభం మీకు రోజంతా కూడా బిగ్గెస్ట్ సర్ప్రైజ్ కూడా అవుతుంది. అయితే నాలుగో అద్భుతం, ఈ ఒకరి నుంచి వచ్చే అపూర్వమైనటువంటి సహాయం. ఈరోజు మీ జీవితంలో ఒకరు కొత్తగా లేదా పాతగా కూడా కావచ్చు, ఒక అద్భుతమైనటువంటి సహాయం చేస్తారు. ఈ యొక్క సహాయం ఒక ఒకరిలో ఒకటి నెరవేర్చుకోవడానికి దోహదం చేస్తుంది. ఇది ఉద్యోగపరమైన మార్పు, అలాగే వ్యక్తిగత సమస్య పరిష్కారం, ఒక ముఖ్యమైనటువంటి సమాచారం, మీ యొక్క భవిష్యత్తును దిశను చూపించే సూచన. ఇందులో ఏదో ఒకటి మీకు పెద్ద లాభాన్ని కూడా ఇవ్వబోతుంది. అయితే ఈ నాలుగో అద్భుతాలు ఇప్పుడు ప్రధానంగా ఎందుకు ఏర్పడుతున్నాయంటే, నవంబర్ ఒకటి నవంబర్ ఇరవై ఒకటి తులారాశి వారి మీద శుక్రుడు సర్వ సర్వ స్వరాశి శక్తిని ఆకర్షణను పెంచుతున్నాడు.
గురుడు ఏడవ స్థానంలో శుభదృష్టి ఇస్తున్నాడు. చంద్రుడు మీ యొక్క అదృష్ట స్థానం మీద ప్రభావం చూపుతున్నాడు. బుధుడు మీ యొక్క కమ్యూనికేషన్లో శుభవార్త తెస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కలిపి శుభవార్త, గుర్తింపు, ఆర్థిక లాభం, అనుకోని సాయం ఇవన్నీ కూడా వరుసగా మీ జీవితంలోకి తీసుకొస్తాయి. అయితే ఈ యొక్క అద్భుతాలకు కారణం ఎవరంటే ఈరోజు శుభాలకు కారణమైనటువంటి వ్యక్తులు ఒక స్నేహితుడు కావచ్చు, పనిచేసే చోట ఉన్నటువంటి మెయిన్ వ్యక్తి, మీ కుటుంబంలో ఉన్న ఒక పెద్దవారు, లేదా ఇటీవల కాలంలో జీవితంలోకి వచ్చిన మరొక కొత్త వ్యక్తి కూడా కావచ్చు. ఈ యొక్క అద్భుతాలు వీరిలో ఎవరో ఒకరు ప్రధానమైనటువంటి కారణం అవుతారు. దీనివల్ల ప్రధానంగా మీ వెంటున్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ప్రశాంతత పెరుగుతుంది. పనిలో వృద్ధి వస్తుంది. మనసులో నూతన ఉత్సాహం ఉంటుంది. మీ యొక్క దిశలో స్పష్టత కూడా వస్తుంది. కొంతమంది మీ విజయాన్ని చూసి కాస్త అసూయపడతారు. చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. అలాగే మీ యొక్క సమయాన్ని అధికంగా కూడా డిమాండ్ చేయవచ్చు. అయితే మరి ముఖ్యమైనటువంటి అంశం ఈరోజు ఉదయం శుభవార్త మంచి ఎనర్జీ, పాజిటివ్ మూడ్ని తెస్తుంది. మధ్యాహ్నం ఒక చిన్న సిస్టమాటిక్ పూర్తవుతుంది. ఒకరు నిన్ను అప్రిషియేషన్ చేస్తారు. మరి సాయంత్రానికి ఆర్థికంగా మంచి సూచనలు, అలాగే ఆశించిన సమాచారం వస్తుంది. మరి రాత్రికి కుటుంబంలో ప్రశాంతత వచ్చే సమయం, ఒకరి మాట మీ మనసులో వెలుగును కూడా తీసుకొస్తుంది. మరి తులారాశి వారు ఈరోజు ఈరోజు మీ రోజు. మీరు ఎదురు చూసినటువంటి శుభ సమయం, మీరు ఆశించినటువంటి లాభం, మీరు కలలుగన్న ఆశ ఈరోజు నాలుగు అద్భుతాల రూపంలో మీ యొక్క జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఈరోజు మీరు చేసే చిన్న చిన్న పనుల్లో కూడా అదృష్టం మీతోనే వస్తుంది. ఈరోజు ఈ యొక్క రాశికి అసలు గోల్డెన్ డే లాంటిది. ఈ యొక్క ఆశ్చర్య ఆ యొక్క ఆశ్చర్యాలను మనసుతో స్వీకరించండి. అవి మీ భవిష్యత్తును మార్చగలిగే శక్తిని ఉంటాయి. అయితే మీకు పూర్తిగా కూడా ఈరోజు ఈ యొక్క రోజుని మీరు పూర్తిగా కూడా ఉపయోగించుకునేందుకు, మరింత మంచి దారిలో ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నం చేయడానికి వినియోగించుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే మనస్ఫూర్తిగా లైక్ చేయండి. అలాగే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు ఎప్పుడు వస్తుంటాం. ధన్యవాదాలు. స్వస్తి. మరలా వచ్చే మరొక వీడియోతో కలుద్దాం.